శాంతి భద్రతల వైఫల్యం వల్లే వికారాబాద్ జిల్లా లగచర్లలో అధికారులపై దాడి జరిగిందని మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ అన్నారు. లగచర్ల ఘటనలో అరెస్టైన వారితో బీజేపీ ఎంపీలు డీకే అరుణ, ఈటల రాజేందర్ ములాఖత్ జరిపారు. కాంగ్రెస్ సర్కార్ రైతుల నుంచి బలవంతంగా భూములను లాక్కోవడానికి యత్నిస్తుందన్న డీకే అరుణ ఫార్మా కంపెనీ వద్దంటూ 8 నెలలుగా అన్నదాతలు దీక్షలు చేస్తున్నారని గుర్తు చేశారు. ప్రభుత్వం బేషరతుగా క్షమాపణలు చెప్పి లగచర్ల గ్రామస్తులను జైలు నుంచి విడుదల చేయాలని ఎంపీ ఈటల రాజేందర్ డిమాండ్ చేశారు.
వాస్తవంగా జిల్లా కలెక్టర్ గారు అక్కడ పబ్లిక్ హియరింగ్ పెట్టినప్పుడు ఎవరు కూడా రాన సందర్భంలో మరి ఆ గ్రామంలో ఒకరో ఇద్దరో ముగ్గురో రైతులు వచ్చి తమ గ్రామానికి రమ్మని కోరిన సందర్భంగా మరి ఎవ్వరికి కూడా పోలీసులకు సమాచారం లేకుండా వారు ఒకరే ఆ గ్రామానికి పోవడం, మరి ఒకరు 3-4 వెహికల్లు మరి ఆ గ్రామంలో సడన్ గా పోవడం వల్ల గ్రామంలో ఉన్నటువంటి రైతులు ఆందోళన చెంది వారిని గో బ్యాక్ గో బ్యాక్ అని నినాదాలు కూడా ఇచ్చినట్టు, దాని తర్వాత అక్కడ పెద్ద గొడవ జరిగినట్టు, ఆ గొడవలో ఒక అధికారిని కలెక్టర్ గారిని మేము ఎవరు చేయి చేసుకుని మేమందరం గో బ్యాక్ గో బ్యాక్ అని వచ్చి గ్రామం నుంచి వెళ్ళిపోవాలి, మేము భూములు ఇవ్వమని చెప్పినాము. అంటే పోలీసుల వైఫల్యం, లా అండ్ ఆర్డర్ వైఫల్యం వల్లనే అక్కడ సంఘటన జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే.
బేషరతుగా ప్రభుత్వం క్షమాపణ చెప్పి పెట్టిన అక్రమ కేసులు విత్డ్రా చేసుకుని జైళ్లలో మగ్గేటువంటి వాళ్ళందరినీ కూడా విడుదల చేయాలని చెప్పి మొట్టమొదటి డిమాండ్ చేశారు. రెండో డిమాండు, వందల మంది పోలీసులతో దుర్మార్గంగా రాక్షసంగా ప్రవర్తించి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడమే కాకుండా గుడ్లను కొట్టినట్టు కొట్టడమే కాకుండా పోలీస్ స్టేషన్లకు తీసుకుపోయి థర్డ్ డిగ్రీ ఒక కాలు మీద ముగ్గురు పోలీసులు, ఇంకొక కాలు మీద ముగ్గురు పోలీసులు, రబ్బరు బెల్టులతో కొట్టేటోళ్ళు ముగ్గురు, 2-2 గంటల పాటు 3-3 గంటల పాటు ఏ హింసకైతే పాల్పడరో, మానవత్వం లేని పద్ధతులలో ప్రవర్తించిందో అలాంటి పోలీసుల మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.